ఘనమైన వేడుకలకు, సంతోషాల పండుగలకు గత మూడు దశాబ్దాలుగా మీ కుటుంబంలో జరిగే ప్రతి తీపి జ్ఞాపకానికి ప్రత్యేకం Shri Manikanta sweets and bakery, main road, Tagarapuvalasa. శుభకార్యాలకు, ఫంక్షన్లకు ఆర్డర్లపై సప్లై చేయబడును.
వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ ఈ గ్రామం భక్తి పారవశంతో ఓలలాడింది. శ్రీ సంపత్ వినాయక స్వామివారి ఆలయ వార్షికోత్సవాన్ని గ్రామస్తులు పండుగలా జరిపించారు. ఆలయ ధర్మకర్త జిఎస్పి నాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ పదిహేడవ వార్షికోత్సవాన్ని శ్రీ నరేంద్ర సరస్వతి ఘనాపాటి వారి చేతుల మీదుగా శాస్త్రోక్తంగా జరిపించారు. ప్రతి ఏడాది ప్రత్యేకంగా ఒక్కో విధంగా నిర్వహించే ఈ ఉత్సవాల్లో ఈసారి లక్ష పుష్పార్చన ప్రధాన ఆకర్షణగా నిలిచింది. స్వామివారి సన్నిధిలో లక్ష పూలతో చేసిన అర్చనలు ఆలయానికి మరింత ఆధ్యాత్మిక శోభను తీసుకొచ్చాయి. గ్రామస్తులంతా పిల్లాపాపలతో కలిసి భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్న సమారాధనలో వేలాది మంది భక్తులు పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించారు. భక్తి, ఐక్యత, ఆధ్యాత్మిక ఆనందం సీతా గొర్లెవానిపాలెం గ్రామంలో ఏకదంతుని కృపతో ఉత్సవం విజయవంతంగా ముగిసింది.
మరి మా పరిసర ప్రాంతీయులైనటువంటి వేద పండితులు బ్రహ్మశ్రీ నరేంద్ర శర్మ ఘనాపాటి గారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి. ఈ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైన విశేషమైన కార్యక్రమాలతో ఒక సంవత్సరం కళ్యాణాలు, తర్వాత కుంభాభిషేకం పన్నెండు సంవత్సరాలు పురస్కరించుకొని ఇది పదిహేడవ వార్షికోత్సవం అండి. ఈ వార్షికోత్సవం సందర్భంగా విశేషంగా స్వామివారికి పుష్పయాగం చేయడం జరిగింది.